Hi friends, welcome to Telugu match fixing. మీరు ఫోటోలు చూసిన ఆవిడ పేరు సుమలత. తిను హైదరాబాద్లో ఉంటారు. సుమలత గారి ప్రొఫైల్ గురించి తెలుసుకోబోయే ముందు మీకు ఈ ప్రొఫైల్ నచ్చితే వీడియోకి లైక్ చేసి కామెంట్ చేయండి. ఈ వీడియోకి లైక్ టార్గెట్ 600 ఇస్తున్నాం. చూద్దాం ఎంతమంది లైక్ చేస్తారో. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. సుమలత గారి వయస్సు 35 సంవత్సరాలు, వెయిట్ 64 కేజీలు, హైట్ 5.4 అడుగులు ఉంటారు. కలర్ ఎరుపు, మంచి ఆకర్షించే ముఖం, మంచి పర్సనాలిటీ, సన్నగా నాజుకుగా ఉంటారు. సుమలత గారు బ్యాంక్ జాబ్ చేస్తున్నారు. నెలకు 80,000 వరకు సాలరీ వస్తుంది. చాలా ఆస్తి డబ్బు ఉంది. రెండు సొంత ఇల్లులు ఉన్నాయి. ఒక్కతే కూతురు, 5 కోట్ల వరకు ఆస్తి ఉంది. జాబ్ వచ్చే వరకు పెళ్లి చేసుకోకూడదు అని ఇన్ని రోజులు పెళ్లి చేసుకోలేదు. ఇప్పుడు ఒక మంచి వారి కోసం చూస్తున్నారు. వచ్చేవారు మొదటి రెండవ పెళ్లి వారు అయినా పర్లేదు అంటున్నారు. వచ్చేవారికి ఆస్తి డబ్బు అన్నీ ఇస్తారు అంటున్నారు. కావాలి అంటే కట్నం కింద 40 లక్షల వరకు ఇస్తాను అంటున్నారు. వచ్చేవారు ఎలా ఉన్నా పర్లేదు. వయసు 35 నుండి 40 లోపు ఉండాలి. కనీసం డిగ్రీ చదువుకొని ఉండాలి. చిన్న జాబ్ ఉంటే బెటర్, లేదా తానే బిజినెస్ సెట్ చేస్తాను అంటున్నారు. వచ్చేవారు ఇల్లరికం వచ్చేవారు కావాలి అంటున్నారు. తనతో తన ఇంట్లో ఉండాలి అంటున్నారు. కానీ పెళ్లి వెంటనే వద్దు, ముందు రిలేషన్లో ఉందాం, తర్వాత పెళ్లి చేసుకుందాం అంటున్నారు. కానీ వచ్చేవారికి మందు అలవాటు ఉండకూడదు అంటున్నారు. ఎలాంటి ఆరోగ్య సమస్యలు ఉండకూడదు అంటున్నారు. నచ్చితే వెంటనే తన ఇంట్లో వచ్చి ఉండవచ్చు అంటున్నారు. అన్ని తానే చూసుకుంటా అంటున్నారు. ఇది సుమలత గారి ప్రొఫైల్. ఇంకా పూర్తి డీటెయిల్స్ కావాలి అంటే ప్రొఫైల్ నచ్చితే కామెంట్లో తెలియజేయండి. ఇతర వివరాలకు క్రింద ఇచ్చిన ఇమెయిల్కి మెయిల్ చేయండి. లివింగ్ రిలేషన్ కోసం, పెళ్లి కోసం చూస్తూ ఉంటే మరి ఎన్నో ప్రొఫైల్స్ మన ఛానల్లో ఉన్నాయి. మీకు నచ్చిన సంబంధం మీరు సెట్ చేసుకోవచ్చు. దయచేసి ఎవరికి పడితే వారికి డబ్బులు ఇచ్చి మోసపోకండి. లివింగ్ రిలేషన్తో చాలా మోసాలు జరుగుతాయి, జాగ్రత్త ఉండండి. లివింగ్ రిలేషన్తో ఫ్యామిలీస్ దూరం చేసుకోకండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ కోసం ఛానల్ని రెగ్యులర్ ఫాలో అవ్వండి.